Telangana irrigation మాజీ ఏఈ నిఖేశ్ కుమార్ అక్రమాస్తుల జాబితా పెరుగుతూ వస్తోంది. ఇటీవలే అరెస్టైన ఆయనకు కోట్లలో అక్రమాస్తున్నట్లు గుర్తించిన ఏసీబీ తాజాగా మరిన్ని చరాస్తులను స్వాధీనం చేసుకుంది. బండ్లగూడ జగీర్లోని ప్రముఖ బ్యాంకులోని నిఖేశ్ కుమార్ స్నేహితుడి బ్యాంక్ లాకర్లో దాదాపు కిలోన్నర బంగారు ఆభరణాలు గుర్తించారు. వీటితో పాటు ప్లాటినం నగలు, వజ్రాభరణాలు, స్థిరాస్తులకు సంబంధించి కీలక పత్రాలను గుర్తించారు అధికారులు. అరెస్ట్ కావడానికి దాదాపు ఇరవై రోజుల ముందు నిఖేష్ ఊరికి వెళ్తున్నానని స్నేహితుడిని నమ్మించి అతడి బ్యాంక్ లాకర్లో వీటిని దాచినట్లు సమాచారం. లంచం తీసుకుంటూ గత మే నెల ముప్పైన ఏసీబీకి పట్టుబడి అరెస్టైన నిఖేష్ మరోసారి ఏసీబీ అధికారులు తనపై దృష్టి సారించారనే అనుమానంతో చరాస్తుల్ని స్నేహితుడి బ్యాంకు లాకర్లో దాచి ఉంటాడనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నవంబర్ ముప్పైన నిఖేష్ను అరెస్ట్ చేసిన రోజే అధికారులు ఆయన ఇంట్లో ఎనిమిది బ్యాంకు లాకర్ల తాళాలను గుర్తించారు. వాటిలో రెండు నిఖేష్ స్నేహితుల పేర్లలో ఉన్నట్లు దర్యాప్తులో తేలింది. దీంతో నిఖేష్ స్నేహితుడి సమక్షంలోనే నిన్న ఒక లాకర్ను తెరిచారు. మరో స్నేహితుడి పేరిట ఉన్న లాకర్ను ఒకటి రెండు రోజుల్లో తెరవనున్నారు. నిఖేష్ను కస్టడీలో కస్టడీలోకి తీసుకున్న అనంతరం ఆయనతో పాటు కుటుంబ సభ్యుల సమక్షంలో మిగిలిన లాకర్లను తెరవాలని నిర్ణయించారు అధికారులు. నిఖేష్ కుమార్తో పాటు కుటుంబ సభ్యులు బినామీలుగా అనుమానిస్తున్న వ్యక్తుల బ్యాంకు ఖాతాల లావాదేవీలపై ఏసీబీ అధికారులు దృష్టి సారించారు. ఇప్పటి వరకు తాము గుర్తించిన బ్యాంకు ఖాతాలను స్తంభింపజేయాలని ఆయా బ్యాంకులకు లేఖలు రాశారు. అలాగే నిఖేష్కు చెందిన ఐదు ఫోన్లను విశ్లేషించేందుకు ఎఫ్ఎస్ఎల్కు చెంది పంపించారు.